సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మేదరి మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ వెదురు దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వెదురు ఉత్పత్తుల ప్రదర్శనను నిర్వహించారు. అనంతరం మేదరి మహేంద్ర సంఘం జిల్లా కమిటీ అధ్యక్షులు అంబాదాస్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మేదరి మహేంద్ర సంఘం డిమాండ్లతో కూడిన వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి, బిసి సంక్షేమ సంఘం అధ్యక్షులు చిద్రుప్పా ప్రభుగౌడ్, మేదరి మహేంద్ర సంఘం కో ఆర్డినేటర్ కుమార్ మహేంద్ర, సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు మేదరి మహేంద్ర, బహుజన నాయకులు మల్లయ్య, రజక సంఘాల సమితి అధ్యక్షులు నామాల నాగేష్, బిసి సంక్షేమ సంఘం నాయకులు మల్లికార్జున్ పాటిల్, ఫోరం ప్రధాన కార్యదర్శి మహేష్ కుమార్, నందికంటి ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకులు తోకల శ్రీశైలం, నర్సింలు, వర్కింగ్ ప్రెసిడెంట్ సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి శ్రీధర్ మహేంద్ర, కోశాధికారి రాజు, ప్రచార కార్యదర్శి లక్షి నారాయణ, పట్టణ అధ్యక్షులు ఆంజనేయులు, యువత అధ్యక్షులు శేఖర్, శ్రీనివాస్, నాయకులు ప్రమోద్, అనిల్, శ్రీశైలం, శంకర్, లక్ష్మణ్, గోపి, శ్రీనివాస్, భిక్షపతి, మహిళా నాయకులు సరిత, విజయమంగమ్మ, శ్రీలత, సంతోషి, లక్ష్మి, రజని, మమత, దుర్గమ్మ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి పట్టణంలో మహేంద్ర సంఘం వెదురు దినోత్సవం సందర్భంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మరి మహేంద్ర సంఘం కుల సంఘానికి అవసరమైనటువంటి డిమాండ్ని మరి వినతి పత్రం ద్వారా మరి సంగారెడ్డి పట్టణంలోని కలెక్టరేట్కి వచ్చి మరి మా వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా మా వినతి పత్రాలని స్వీకరించి మరి మా డిమాండ్లను అన్నీ కూడా తీర్చాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క ఐక్యతగా ఉండి మరి ఈ యొక్క డిమాండ్లన్నీ కూడా మనము సాధించుకునే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ, మరి ఈరోజు వెదురు దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా మరి మెసేజ్ల ద్వారా, ఫోన్ కాల్ ద్వారా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మేదరి మహేంద్ర కుల బంధువులకు, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా మేదరి మహేంద్ర సంఘం సంగారెడ్డి జిల్లా తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే సహకారాన్ని రాబోయే రోజుల్లో కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వము మేదరి మహేంద్ర సంఘం ఏదైతే డిమాండ్ చేస్తున్నదో వెంటనే పరిష్కరించి సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మేదరి మహేంద్ర భవనానికి భూమి కేటాయించి, అదేవిధంగా వెదురు ఉత్పత్తుల యొక్క మార్కెటింగ్ కోసము మరి మేదరి సంఘానికి సహకరించాలని, గ్రామీణ ఉపాధి హామీ పథకంలో వనమహోత్సవంలో భాగంగా వెదురు మొక్కలను విరివిగా నాటి మేదరి కులస్తులకు వెదురు నర్సరీలను కేటాయించాలని, మరి రాజీవ్ యువ వికాసం పథకంలో శిక్షణ పొందిన ప్రతి వెదురు మరి మేదరి కుల వృత్తిదారులకు 5 లక్షల రుణాలు ఇవ్వాలని మరి ఏవైతే డిమాండ్లు చేయడం జరిగిందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మరి పరిష్కరించాలని ఈరోజు మేదరి మహేంద్ర సంఘం సంగారెడ్డి జిల్లా తరఫున జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే ప్రతిపాదనలు పంపి మేదరి మహేంద్ర సంఘం డిమాండ్లను పరిష్కరించడం అయ్యే విధంగా కృషి చేయాలని జిల్లా అధికారులను కోరడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి అధికారులు, అదే అన్ని అధికారులు అందరికీ కూడా ఈ కార్యక్రమం విజయం చేసిన ప్రతి ఒక్కరికి మేదరి మహేంద్ర సంఘం సంగారెడ్డి జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.